హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను రాగి లడ్డు చేశానండి. ఇది చాలా చాలా మంచిది మనకి. ఈ రాగుల వల్ల మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. రాగులలో అధికంగా ఐరన్, కాల్షియం, ప్రోటీన్లు, ఫైబర్ ఉంటుంది. పెరిగే పిల్లలకి, ముసలి వారికి, ఆడవాళ్ళకి అందరికీ ఈ రాగులు చాలా మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. బీపీ, షుగర్ తగ్గుతుంది. మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ కూడా తగ్గుతుంది. మనం రాగుల్ని మన ఆహారంలో ఎన్నో రకాలుగా వాడతాం. రాగి జావగా, రాగి సంకటిగా, రాగి ఇడ్లీ, రాగి దోశలు, ఇలా ఎన్నో రకాలుగా వాడతాం. ఒక్కసారి ఇలా రాగి లడ్లు చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఈ రాగి లడ్డు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు మనం రాగి లడ్డు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకుని ఒక కప్పు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. చక్కగా సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇది పల్లీలు లోపల నుంచి వేగాలి, అప్పుడే బాగుంటుంది ఈ రాగి లడ్డు అనేది. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా? వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే అరకప్పు అటుకులు, సారీ, అరకప్పు నువ్వులు వేయించుకోండి. ఇవి తొందరగా వేగిపోతాయి, అందుకని దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఈ నువ్వులు కూడా చక్కగా వేగిపోయినాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. ఇదిగోండి, పచ్చి కొబ్బరి కొంచెం గ్రైండ్ చేసుకోండి, లేకపోతే తురిమి పెట్టుకున్నా పర్లేదు. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం 2 కప్పుల రాగి పిండిని వేసుకుని వేయించుకోవాలి. ఇదిగోండి ఇంకో కప్పు. ఇది సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించండి. ఇది దగ్గరే ఉండి వేయించండి, ఒక్కోసారి అడుగున మాడిపోతుంది. మాడిపోతే లడ్డు టేస్ట్ మొత్తం పాడైపోతుంది. అందుకని దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకుని వేయించుకోండి జాగ్రత్తగా. ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకుందామండి, బాగుంటుంది. నెయ్యి వేసి వేయించండి. ఈ నెయ్యి బాగా ఈ రాగి పిండిలో కలిసేటట్టుగా బాగా కలపండి. ఇది మంచి వాసన వస్తుందండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ పచ్చి కొబ్బరి, ఇది ఇందులో వేసేసేయండి. ఈ ప్లేస్లో మీరు ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు.
ఇది చక్కగా వేగిపోయిందండి. రాగి పిండి కొబ్బరి అంతా ఇంకా తీసేద్దాం మనం, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని వెంటనే వేరే ప్లేట్లో తీసేసుకోండి ఆ బాండీలోంచి, లేకపోతే ఆ వేడికి మాడిపోతుంది అడుగు. ఈ పల్లీలు చల్లారిపోయినాయండి. ఇవి చక్కగా పొట్టు తీసేసేయాలి. ఇలా చేసుకుని ఈ తొక్కు ఇల్లంతా పడేయకుండా ఇలా చక్కగా ఇందులో వేసేసేయండి. ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదా, దీంట్లో వేసేసుకోండి. ఈ తొక్కు అంతా చక్కగా అందులో పడిపోతుంది. ఈ కొన్ని పల్లీలు ఇలా తీసేసుకోండి. అండి పల్లీలన్నీ ఇలా తీసేసుకుని ఈ తొక్కంతా చక్కగా డస్ట్బిన్లో వేసేసుకోండి. ఇల్లంతా పడకుండా నీట్గా ఉంటుంది. మనం చేసిన పని ఎప్పటికప్పుడు నీట్గా అయిపోతుంది. ఈ టిప్ నచ్చితే మీకు లైక్ చేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా పల్లీలని మనం తొక్కు తీసేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకుందాం. ఈ నువ్వులు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. మెత్తగా కాకుండా పల్స్ మోడ్లో చక్కగా ఒకేసారి ఆపకుండా గ్రైండ్ చేయకుండా చక్కగా ఆపి ఆపి గ్రైండ్ చేయండి. అప్పుడు పలుకులు పలుకులుగా చక్కగా గ్రైండ్ అవుతుంది. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చిగా గ్రైండ్ చేసుకోండి. పలుకులు పలుకులుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేసుకుని, స్టీల్ గిన్నెనే కదా, ఏదో గిన్నె పెట్టుకోండి. మనం 2 కప్పుల రాగి పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు 2 కప్పుల బెల్లం తీసుకుందాం. ఇదిగోండి ఇంకో కప్పు. ఇందులో అరకప్పు నీళ్లు పోసుకోండి. ఇది చక్కగా కలిపేసేయండి. ఇది పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. చక్కగా కరిగిపోయింది బెల్లం అంతా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లో వేసేసుకుందాం అండి. రాగి పిండి కొబ్బరి వేయించుకున్నాం కదా, పల్లీలు నువ్వులు వేయించుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసేద్దాం. ఇందులో నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని బాదం పప్పు జీడిపప్పు వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే కొన్ని గుమ్మడి గింజలు కూడా వేసి చక్కగా వేయించుకోండి. నెయ్యితో సహా ఇది ఇందులో వేసేయండి. ఇది చక్కగా కలిపేసేయండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బెల్లం పాకం, ఇది ఇందులో ఇట్లా వడపోసుకుంటూ పోసుకోండి. ఒకేసారి మొత్తం పోయకుండా మనకి ఎంత పడుతుందో చూసుకుంటూ పోసుకోండి.
కాలుతుందండి, ఒక్క నిమిషం ఆగి చేద్దాం. ఇది కొంచెం చల్లారిందండి, గోరువెచ్చగా ఉంది. మనం ఇప్పుడు ఉండలు చేసేసుకుందాం. ఇందులో మనం ఇలాచీ పొడి వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పొడి వేసుకోండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. చూసారా చక్కగా వచ్చేస్తున్నాయో. హెల్త్కి చాలా మంచిదండి ఇది. మనకి రాగి పిండిలో కాల్షియం కానీ ఐరన్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది కదా, ఇది చాలా మంచిది. పెరిగే పిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ అందరికీ మంచిది. చూసారా ఎంత చక్కగా ఉందో. దీన్ని ఇలా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. ఇదిగోండి మన రాగి లడ్లు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయినాయండి, అసలు భలే ఉన్నాయి, అసలు చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పినట్లు. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. లేదా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగుంటుందో. చూసారా అసలు ఎంత బాగుందో. అసలు తింటుంటే అలా చక్కగా వెళ్ళిపోతుందండి, సాఫ్ట్గా మెత్తగా జ్యూసీగా అసలు భలే ఉంటుంది.